అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా పచ్చి కొబ్బరిని ఎక్కువ రోజులు నాలుగైదు నెలల వరకు కూడా ఇలా ఫ్రెష్గా స్టోర్ చేసి పెట్టుకునే విధంగా చేసి చూపిస్తున్నానండి. లేదా మీరు ఇదే కొబ్బరి చిప్పలతోటి ఎండు కొబ్బరిలాగైనా చేసుకోవచ్చు, రెండు విధాలుగా చేసుకోవచ్చు. నేను అదే చేసి చూపిస్తున్నాను. చూడండి, చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక ఇవి ముందుగా చేసుకున్నాయండి, నేను అవి చూపిస్తున్నాను. ఇవేమో రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను పచ్చివి. ఇది మీరు తీసిన వెంటనే ఇలాగ పెట్టేసుకొని డీ ఫ్రీజర్లో పెట్టాలండి. మన ఐస్ కడుతుంది కదా, దాంట్లో డీ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒక రెండు రోజులు డీ ఫ్రీజర్లో పెట్టాలి. రెండు రోజులు పెట్టిన తర్వాత బయట తీసి ఒక రెండు గంటలు అలాగే వదిలేసేయండి. వెంటనే తీస్తే సరిగా రాదండి. అందుకని ఒక రెండు గంటలు అది మొత్తం ఆ ఫ్రీజ్ అనేది పోయిన తర్వాత ఒక రెండు గంటలు వదిలేయాలి, రెండు మూడు గంటలు. తర్వాత ఇలాంటిది ఒకటి స్పూన్ కానీ లేదా నైఫ్ కానీ జస్ట్ ఇలా సైడ్ నుండి ఇలా అంటే చక్కగా ఊడొచ్చేస్తుంది, ఎక్కువ శ్రమ లేకుండా. ఆ పైన కొబ్బరికున్న బై పైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా లేకుండా చక్కగా క్లీన్గా వచ్చేస్తుందండి కొన్ని చిప్పలకైతే. లేదా కొద్దిగా అక్కడక్కడ ఉన్నా కానీ ఆ బ్రౌన్ పార్ట్ తీసేసుకోవచ్చు, లేకపోతే అలాగైనా ఉంచేసుకోవచ్చు. జస్ట్ ఇలా అంటే సరిపోతుందండి, వచ్చేస్తుంది. మీరు ఫస్ట్ అయితే ఖచ్చితంగా రెండు రోజులు డీప్ ఫ్రీజర్లో పెట్టాలి. ఎక్కువ రోజులు పెట్టుకున్నా కానీ ఏమి కాదండి, పాడవవు, చక్కగా నిల్వ ఉంటాయి, చాలా తొందరగా వస్తుంది. కాకపోతే డీప్ ఫ్రీజర్ నుండి తీసిన వెంటనే ఒక రెండు గంటలు బయట వదిలేసిన తర్వాతనే ఇలా తీసుకోవాలి. అలాగైతేనే చక్కగా వచ్చేస్తాయి. చూడండి, ఆ వైట్ పార్ట్ అనేది చక్కగా పోయింది, అక్కడక్కడ ఉంది. కావాలంటే తీసేసుకోవచ్చు, లేకపోతే అలాగే వదిలేసేయచ్చు. ఎంత డీప్గా ఉన్నా కానీ చూడండి, ఈ కొబ్బరి చిప్ప కూడా డీప్గా ఉన్నా కానీ చక్కగా వచ్చేస్తుంది. జస్ట్ ఇలా అంటే ఎక్కువ శ్రమ లేకుండా. ఇలా చేసి పెట్టుకున్న దాన్ని ఈ కొబ్బరి ముక్కల్లాగా చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చు, లేదా తురుమైనా ఒక గాజు సీసాలో పెట్టుకొని మళ్ళీ డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. మీరు అదే ఫ్రెష్ మన పచ్చి కొబ్బరి లాగానే ఉంచ నిల్వ చేసుకోవాలి అనుకుంటే నాలుగైదు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. మన గాజు సీసాలో పెట్టుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే పచ్చి కొబ్బరిలాగా నిల్వ ఉంటుందండి. అదే మీకు ఎండు కొబ్బరి కావాలి అనుకుంటే ఈ కొబ్బరి చిప్పల్ని మనం కింద పెట్టుకోవాలి. కింద గాలి తగిలేటట్టు అలాగే పెట్టేయాలండి. మన పేపర్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, క్లాత్ బ్యాగ్స్, అలాంటి వాటిలలో పెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. గాలి తగిలేటట్టు పెట్టుకోవాలి, క్లోజ్ చేయకుండా. కింద అయితేనేమో అలాగే వదిలేస్తే అవి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి మొత్తం ఎండిపోయినట్టుగా అవుతాయండి కింద పెడితే. పైన పెట్టుకుంటేనేమో అదే గాజు సీసాలో పెట్టి పెట్టుకోవాలి. అది నాలుగైదు నెలల వరకు కూడా పచ్చి కొబ్బరిలాగానే అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొనైనా పెట్టుకోవచ్చండి మీకు ఫ్రెష్ కొబ్బరి కావాలంటే. లేదా ఎండు కొబ్బరి అయితేనేమో కింద పెట్టుకుంటే సరిపోతుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో మొత్తం ఎండిపోయినట్టుగా అవుతుంది. అలాగైనా చేసుకోవచ్చు. ఈ రెండు విధాలుగా ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. నేను నేను చేసే మెథడ్లో కూడా ఇంకొకటి ఉంటుంది, అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోకి, తర్వాత వీడియో చూపిస్తానండి. ఇదైతే ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. మీకు పచ్చి కొబ్బరి అంటే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అంటే ఎండు కొబ్బరి, బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా చాలా నీట్గా ఇలా స్టోర్ చేసి పెట్టేసుకోవటమేనండి. నేనైతే ఎప్పుడు బయట తీసుకోను కొబ్బరి, ఇంట్లోనే ఇలా చేసి పెట్టుకుంటాను.
పచ్చి కొబ్బరి అయినా కానీ ఎండు కొబ్బరి అయినా కానీ దాని అవసరాన్ని బట్టి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది, ఎప్పుడు బయట తీసుకోరు. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.